నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? I hope అందరు మంచిగా ఉన్నారని అయితే అనుకుంటున్నా. సో ఈ రోజు అయితే ఫ్రెండ్స్ అందరం కలిసి Begum Bazar గణేషుని చూడడానికైతే పోతున్నాము. బట్ మేము Begum Bazarలో గణేషుని ఎక్స్ప్లోర్ చేయడానికి పోయినాం, కానీ మొత్తం ఫ్లాప్ అయిపోయింది అనమాట. సో ఎందుకు ఏంటనేది నేను ఈ వీడియో మొత్తంలో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఇది ఫస్ట్ టైం కాదు, మేము సెకండ్ ఆర్ థర్డ్ టైం అనుకుంటా వెళ్ళడము, మేబీ సెకండ్ టైం. సో ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాము. Begum Bazar స్టార్టింగ్ వచ్చేసరికి ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది, మీరు వీడియోలో చూడొచ్చు. ఇంకా మేము డిన్నర్ కూడా చేయలేదని చెప్పి సంతోష్ డాబా దగ్గర అయితే ఆగి తినేసి వెళ్దాం అనుకున్నాం. ఈ లోపల వర్షం కూడా కొంచెం తగ్గుతుందేమో అనుకున్నాం. బట్ ఇంకా సంతోష్ డాబా చాలా దూరం ఉండబట్టి ఇంకా వర్షం పడుతున్నా కూడా వర్షంలోనే తడుచుకుంటూ వెళ్ళినాం అనమాట. Because మేము అక్కడ టైం సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి అక్కడికి వెళ్తే. సో ఇక్కడ చూడండి, చిట్ చాట్ చేస్తున్నాం ఫ్రెండ్స్తో.
ఎవరిది బర్త్డే అసలు ఇంతకీ?
హాయ్.
డీసెంట్ ఇప్పుడు
అది నేను అది నేను చెప్పినప్పుడు మేము మేము క్లాస్ కొట్టినప్పుడు చెప్పాల్సింది.
డీసెంట్ ఇప్పుడు అని తెలియదు ఇప్పుడు. అరే ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ రా?
నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, don't worry.
ఏందన్నా నాకు ఎవరు లేరు భయ్యా, మీరు పెట్టేది పెట్టేస్తారు, ఇది నాకు తెలిసి
పెడతా
చూపిస్తాను చూపిస్తాను.
అది
No questions.
ఇదేమైనా ఇంటర్వ్యూ
మరి వీడియో ఎక్కడ ఉంటే సపరేట్గా తెలియదా?
పోడ్కాస్ట్?
Podcast podcast podcast
hi friends, మనోడే వచ్చి Begum Bazar Begum Bazar తీసుకొచ్చి వర్షంలో తప్పిస్తున్నాడు ఇక్కడ.
నువ్వు ఎంత చెప్పినా నేను వాయిస్ ఓవర్ ఇస్తా.
ఓటింగ్స్ మాత్రం బేగం అదే బేగం Begum Bazar ఓటింగ్స్ చేశారు మళ్ళీ వర్షంలో. ఎందుకు బాయ్, ఉండు బాయ్.
Set
బడే సెట్.
హ్యాపీ బర్త్డే బ్రో, అడ్వాన్స్ గా బర్త్డే పార్టీ.
ఇంకా మేమైతే ఫుడ్ ఆర్డర్ పెట్టి కూర్చున్నాం అనమాట. ఇంకా ఇంతలో ఫుల్ వర్షం పడింది. మీకు ఈ గ్లాస్లో నుంచి కనిపిస్తుందో లేదో నేనైతే ట్రై చేశాను తీయడానికి, అలా స్మోక్ లాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ వర్షం అయితే చాలా బీభత్సంగా గట్టిగా పడింది. పడిన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. ఇంకా మేమైతే అందరం వెజ్ అనమాట, వెజిటేరియన్. గణేష్ నవరాత్రులలో మాత్రం వెజ్ తింటారు. సో మా వాళ్ళందరూ కూడా వెజ్ కాబట్టి సంతోష్ డాబాకి వెళ్ళిపోయినాం. And roti and paneer two different curries అయితే చెప్పుకున్నాము. సో ఇంకా తినేసి జీరా రైస్ ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఈ లోపల వర్షం కూడా తగ్గిపోతుంది కదా, తగ్గిపోతే మనం ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళొచ్చు అని చెప్పి.
ఇంకైతే మేము తినేసరికి అయితే వర్షం తగ్గిపోయింది అండ్ స్టార్ట్ అయిపోయాం బేగం బజార్కి. అండ్ ఎందుకు ఫ్లాప్ అయింది అని అంటే మేమైతే Begum Bazar వెళ్ళే టైంకి కూడా వర్షం అనేది తగ్గిపోయింది. బట్ తర్వాత మేము ఎక్స్ప్లోర్ చేస్తున్న టైంలో అయితే వర్షం ఫుల్ ఎట్ ఎ టైమ్గా ఫాస్ట్గా వర్షం అనేది పడడం జరిగింది. ఆల్మోస్ట్ మాకు వన్ అండ్ హాఫ్ అవర్ మేమైతే నించోవడం జరిగింది ఒక మండపంలో. మీరు ఈ వీడియోలో చూడొచ్చు, ఎంతసేపు అయినా కూడా వర్షం తగ్గలేదు, చాలా అంటే చాలా ఎక్కువ పడింది. అండ్ మేము వెళ్ళిన మండపంలో అదే ఏదైతే వీడియోలో లాస్ట్లో కనిపిస్తుందో అదే లాస్ట్ మండపం అనమాట. ఎందుకంటే ఇంకా అది దాటి మేము ఇంకోటి వెళ్ళడానికి ఆప్షన్ లేకుండే ఫుల్ మండపంలో వాటర్ వచ్చేసినాయి. అండ్ అక్కడికి టైం వచ్చేసి టూ ఫార్టీ అట్లా అవుతుంది. ఇంకేం చేసేది లేకైతే మేము ఇంకా రిటర్న్ అయిపోవాల్సి వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి అయితే గణేషులు స్టార్ట్, మీరు గణేష్లు అన్ని చూసేసేయండి. అండ్ మేము ఇంకైతే ముందుసారి వెళ్ళిన వీడియోస్ అన్ని కూడా గణేషన్ వీడియోస్ అన్ని కూడా షార్ట్ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Because long వీడియోస్లో అయితే అవేం తీయలేదన్నమాట. చాలా ఫేమస్ అయిన విగ్రహాలు మొత్తం కూడా మేము సింగిల్ షార్ట్ వీడియోలో తీయడం జరిగింది. అండ్ ఆ రోజు వర్షం పడడం వల్ల ఫుల్ లెంత్ వీడియోస్ అసలు ఏం తీయలేకపోయినా. సో నాకైతే యూనిక్గా అనిపించిన వీడియోస్ అయితే తీసినాను అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ వర్షం అనేది ఈసారి మస్తుగానం డిసప్పాయింట్ చేసింది. టూ టైమ్స్ వెళ్ళినప్పుడు కూడా టూ టైమ్స్ వర్షం అయితే పడడం జరిగింది. సో మీకైతే బేగం బజార్లో విజిట్ అయ్యారా, ఎట్లా అనిపించింది ఎక్స్పీరియన్స్ అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. Thank you.
రోజానా?
రవి ఏదో ఒకటి చెప్పు రవి.
చెప్పు రవి, ఏదో ఒకటి చెప్పు రవి. రవి ఏదో ఒకటి చెప్పు రవి.
వాడు సైలెంట్ ఉంటాడు.
చెప్పు.
ఓ మేడం.
అరే ఇరగా ఇటు ఇటు తెలుసు ఉందా?
అడుగుతున్నాడు చేప ఇగో ఇలా.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే లాస్ట్ మండపం అనమాట మేము విజిట్ చేసింది. అసలు గణేషుని డెకరేషన్ గణేశుడు అయితే మస్తు ఉండే అనమాట, మాకు బాగా నచ్చింది. లైక్ డీసెంట్ వేలో చాలా బాగుంది. అండ్ కృష్ణుడివి రాధాకృష్ణుడిది కూడా పెట్టారు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ మూషిక్ ఉంటది కదా, ఇలా డోల్ కొట్టడం అలా పెట్టారనమాట. కొత్తగా అనిపించింది నాకైతే. బట్ గణేశుడు కూడా చాలా అంటే చాలా బాగున్నాడు. లైక్ వీడియోలో కంటే లైవ్ లో చూసినప్పుడు అయితే ఇంకా బాగుండే అనమాట. ఇంకా కొంచెం వర్షం తగ్గినట్టు అనిపించింది. బట్ అక్కడ కాళ్ళు లాగుతున్నాయి అని చెప్పి ఇంకో అదే వర్షంలో మేము బయటకు వచ్చేసి అయితే ఇక్కడ కూర్చున్నాం అనమాట. Because అందులో నించున్నా కూడా మండపం లోపలికైతే ఫుల్ వాటర్ వచ్చేసినాయి. చాలా మంది జనాలు కూడా తడుచుకుంటూనే బయటకు వెళ్ళిపోయినారు. ఇంకా మేము అక్కడ నించోలేక ఫుల్ కాలు నొప్పి వస్తుందని చెప్పి అయితే బయటకు వచ్చేసినాము. ఈసారి వర్షం వల్ల అయితే ఫ్లాప్ అయింది. మీలో ఎంతమంది వర్షం వల్ల డిసప్పాయింట్ అయ్యారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎంతమంది ఎంజాయ్ చేశారు, Begum Bazar మొత్తం ఎక్స్ప్లోర్ చేశారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా అయితే షార్ట్ వీడియోస్లలో ఇంకా ఇంతకు ముందు డేలో చూసిన వినాయకులు అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ మేమైతే వర్షం తగ్గగానే రిటర్న్ అయిపోయామన్నమాట. బట్ మేము రిటర్న్ అయిన టైం వచ్చేసి అయితే త్రీ దాటింది. ఆ టైంలో కూడా మస్తుగానే నిమజ్జనాలు అవుతున్నాయి. సో రోడ్ మీద మొత్తం ఎక్కడ చూసినా గణేషులనే కనిపిస్తున్నారు అనమాట. మీకు ఇక్కడ నేను టైం కూడా చూపిస్తున్నాను చూడండి. స్కూటీలో ఆల్మోస్ట్ త్రీ అవుతుంది, క్వార్టర్ టు త్రీ.